మంగ గారికి, వారి యొక్క కార్యవర్గ సభ్యులకు, రైల్వే సిబ్బందికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజానికి అందరి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ జాతీయ స్థాయిలోనే, ప్రపంచ స్థాయిలోనే జనరల్గా మనకు తెలిసినంత వరకు ఏంటంటే ఒక నూతన రైల్వే వ్యవస్థ ఏదైనా ఉందంటే మొట్టమొదటిగా జపాన్ గుర్తొస్తుంది, తర్వాత ఒకటి రెండు కంట్రీస్ గుర్తొస్తాయి. వాటితో పాటు సరిసమానంగా పోటీ పడే విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో టోటల్గా రైల్వే వ్యవస్థను మొత్తాన్ని ప్రక్షాళన చేస్తూ వేగవంతంగా ప్రయాణికులు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ప్రయాణం చేయడానికి అనువైన పద్ధతుల్లో నూతన టెక్నాలజీని అందుబాటులో తీసుకుని అనేక మార్పులు చేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో చాలా చోట్ల సుమారుగా దాదాపు 85,000 కోట్ల రూపాయలు వెచ్చించి భారతదేశం మొత్తం మీద అనేక రైల్వే స్టేషన్స్ ఆధునీకరణ చేస్తూ పూర్తయిన వాటిని లాంఛనంగా ప్రారంభించుకోవటం, శాంక్షన్ చేసిన వాటిని శంకుస్థాపన చేసుకోవటం, వాటితో పాటుగానే ఈ ప్రాంతాల్లో లభించేటటువంటి ఖాదీ కావచ్చు, మహిళల యొక్క సంఘాల నుంచి ఉత్పత్తి అయ్యేటటువంటి ఉత్పత్తి ప్రొడక్ట్స్ కావచ్చు, వీటన్నిటిని కూడాను రైల్వే స్టేషన్లోనే ఒక స్టేషన్ ఒక ఉత్పత్తి అయినటువంటి కాన్సెప్ట్ తోటి యూనిఫామ్గా భారతదేశం మొత్తం మీద ఒకే మోడల్తో ఉండే విధంగా కొత్త స్టాల్స్ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి నేడు శ్రీకారం చుట్టిన పరిస్థితులు ఉన్నాయి. ఆ క్రమంలో భాగంగానే మరి దాదాపుగా ఒక 5-6 నెలల క్రితం మనందరం కూడా ఇక్కడ వారి మోడీ గారి యొక్క నాయకత్వంలోనే వర్చువల్గా మన Repalle రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేయడానికి సుమారుగా 25 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసి ఆ పనులు కూడా వేగవంతంగా జరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని ప్రాంతాలకి విసిరేసినట్టుగా ఒక మారుమూల ప్రాంతంగా ఉండేటటువంటి Repalle పట్టణం, ఈ పరిసర ప్రాంతాలు వ్యవసాయ ఉత్పత్తులకి, ఆక్వా ఉత్పత్తులకి, మెరైన్ ఉత్పత్తులకి కూడాను పేరెన్నికైనటువంటి ప్రాంతంగా ఈ ప్రాంతాల నుంచి సుదూర్ఘ ప్రాంతాలకు రైల్వే లైన్ ద్వారా ఆధారపడి మరి ఆ ఉత్పత్తులన్నింటిని కూడాను ఎగుమతి దిగుమతి చేసుకునే దానికి ఎంతో అనువైనటువంటి స్టేషన్ మన రైల్వే స్టేషన్. వ్యవసాయ ఉత్పత్తులకు వస్తే మన దగ్గరలోనే అరటి ఇక్కడ నుంచి బాంబే, కలకత్తా కూడా ఎగుమతి అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఈ Repalle రైల్వే స్టేషన్ సంబంధించి రానున్న రోజుల్లో ఇంకెంతో మంచి భవిష్యత్తు ఉంది. ఈ స్టేషన్ ఇంకా ఇంకా అభివృద్ధి చెందడానికి అనువైన ప్రాంతమే కాకుండా తెనాలి నుంచి ఇక్కడికి ఉన్నటువంటి సింగిల్ లైన్ వ్యవస్థని డబల్ లైన్ వ్యవస్థగా మార్చినట్లయితే ఇంకా ఈ స్టేషన్ అభివృద్ధి చెందడానికి, ఉత్పత్తులను ఎగుమతి చేసుకోవడం, ఎగుమతి దిగుమతులు చేసుకోవడానికి కానివ్వండి, లేదనుకుంటే ప్రయాణికులకు ఇంకా వేగవంతంగా వారి యొక్క అనుకున్నటువంటి లక్ష్యానికి చేరే విధంలో చేరే అంశాలలో మరి ఇంకా నంబర్ ఆఫ్ ట్రైన్స్ని పెంచుకునే దానికి కానివ్వండి, ఎన్నో ఎంతో అనువైనటువంటి ప్రాంతం రేపల్లె ప్రాంతం. మేము ఈ మధ్యనే రైల్వే మినిస్టర్ గారు కూడా కలిసి రేపల్లె రైల్వే స్టేషన్ని డబుల్ లైన్ చేయాలని చెప్పేసి, ఇప్పుడు సింగిల్ లైన్ మనది, డబుల్ లైన్ చేసి ఇక్కడ నుంచి తిరుపతి కానివ్వండి, కొన్ని కొన్ని ప్రాంతాలకి ట్రైన్ ఫెసిలిటీస్ని ఇంకా పెంచాలని చెప్పి ఒక రిప్రజెంటేషన్ కూడాను గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఇవ్వటం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సాధ్యమైన త్వరలోనే దాని మీద సర్వే చేసి డిపిఆర్స్ కూడా ఇస్తామని చెప్పి అన్నారు. వీటితో పాటుగా భవిష్యత్తులో కనుక వీలైతే పరిస్థితులు అనుకూలిస్తే Repalle నుంచి మచిలీపట్నం నుంచి మచిలీపట్నం, రేపల్లె, రేపల్లె టు నిజాంపట్నం, నిజాంపట్నం టు బాపట్ల ఆ కనెక్టివిటీ కూడాను ఈ తీర ప్రాంతాలన్నింటి కూడాను కనెక్ట్ చేసుకుని వెళ్ళటానికి ఎంతో అనువైనటువంటి ప్రాంతం. గతంలోనే ఒకసారి సర్వే చేస్తే అదిగా మరి ఎకనామికల్గా పర్సన్ వైలేషన్స్ ఎకనామికల్గా అది కంపారిజన్ కుదరటం లేదు, కష్టం అని చెప్పి అన్నారు. అది ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం జరిగినటువంటిది.